కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్నట్లు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందన్న బీజేపీ నాయకులు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్నట్లు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని బీజేపీ మండల అధ్యక్షులు దేవుడి లావణ్య నరసింహారెడ్డి పేర్కొన్నారు. దౌలతాబాద్ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రేషన్ దుకాణాల్లో ఇస్తున్న ప్రతి మనిషికి ఆరు కిలోల బియ్యంలో ఐదు కేజీలు కేంద్ర ప్రభుత్వం వాటా కాగా ఒక్క కేజీ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఫోటో లేకుండా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు కిలోల బియ్యం పంపిణీ చేస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నారని తెలిపారు. రేషన్ బియ్యం పంపిణీలో సొమ్మొకరిది సోకొకరిది అన్న చందాన ఉందని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. రేషన్ దుకాణాల్లో ప్రధాని ఫోటో ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కుమ్మరి నరసింహులు, కిసాన్ మోర్చా మండల ఉపాధ్యక్షుడు రాజిరెడ్డి, బాను స్వామి తదితరులు పాల్గొన్నారు.
నెల నుంచి సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మేమిస్తున్నాం మేమిస్తున్నామని డబ్బాలు కొట్టుకుంటున్నారు. కానీ అది అవాస్తవం. ఇస్తున్నది మోడీ గారు. మోడీ గారి ఫోటోలు లేకుండా మేమిస్తున్నాం మేమిస్తున్నాం అని డబ్బాలు కొట్టుకొని వాళ్ళ ఫోటోలు వేసుకొని షోకేజీలు చేస్తున్నారు. కానీ అట్లా చెయ్యొద్దు. మోడీ గారిది కూడా ఫోటో పెట్టండి. మోడీ గారు ఇచ్చేది ఐదు కిలోలు అయితే మీరు ఇచ్చేది ఒక కిలోకి ఎందుకు డబ్బాలు కొట్టుకుంటున్నారు? సొమ్మొక్కడిది సోకొక్కడిది లాగా వ్యవహరించొద్దు. మోడీ గారి ఫోటో కూడా ప్రతి రేషన్ షాప్లో కనబడాలి మాకు.
ఈరోజు రేషన్ బియ్యము సన్న బియ్యం ఇస్తున్నామని మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు. అందులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారు ఐదు కిలోలు ఇస్తే ఆరు కిలోలకు, ఒక మనిషికి ఆరు కిలోలకు ఐదు కిలోలు మోడీ గారు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభ రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో ఇస్తుంది. దానికి వాళ్ళు డబ్బాలు కొట్టుకుంటా ఓపెన్ చేసుకుంటా రేషన్ షాపుల కాడ వాళ్ళ ఫ్లెక్సీలు వేసుకుంటా వాళ్ళు వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నారు. దయచేసి ఇప్పుడైనా మన బీజేపీ కార్యకర్తలు ప్రతి ఊర్లో ప్రతి రేషన్ షాప్లో మన మోడీ గారి బొమ్మ పెట్టేటట్టు ఒత్తిడి తీసుకురాగలరు. మళ్ళీ ఇంకోటి, ఇది ఒక అవమా అవమాన విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డు గురించి లోక్సభలో బిల్లు పాస్ అయింది. దానికి మన మన రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఏమో ఓట్లేస్తే అనుకూలంగా రెండు వందల ముప్పై రెండు మంది వ్యతిరేకంగా వేసారు. చూసిర్రా మన హిందువులారా, ఒకసారి ఆలోచించారు మీరు కూడా. అంటే రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలు మనకు వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా ఓటేసారు. అసలు వక్ఫ్ భూమి గురించి కొద్దిగా మీకు కూడా నేను వివరంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే వక్ఫ్ భూమి అంటే ముస్లిమ్స్లకు అప్పుడు అప్పచెప్పారు బంగ్లాదేశ్ వాళ్ళు ఇక్కడ పారిపోయినప్పుడు. ఆ కమిటీలో వాళ్ళే ఉన్నారు, ముస్లిమ్సే ముస్లిమ్సే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ ఎప్పుడైనా వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకే చెందింది ఆ భూమి. ఈ భూమి అందరికి చెందాలి, గవర్నమెంట్కి చెందాలి, ఇది గవర్నమెంట్ ఆస్తి అని చెప్పి దాంట్లో వచ్చిన ఫండు అందరికీ మన దేశానికి చెందాలని చెప్పి మోడీ గారు జీవో తీసుకొచ్చి బిల్ పాస్ చేస్తే దాంట్లో మన హిందువులుండి ఇప్పుడు మన రాష్ట్రం నుంచి ఎనిమిది మంది, పదహారు మంది ఉంటే పదహారు మందిలో ఎనిమిది మంది మనోళ్ళే మన బీజేపీ వాళ్ళు ఓటేసిరు అనుకూలంగా. అదే కాంగ్రెస్ ఎంపీలు ఓవైసీ ఒకటి, వాళ్ళు మాత్రం తొమ్మిది మంది ఎంపీలు దారుణంగా వ్యతిరేకంగా వేయడం సిగ్గుచేటు. ఇప్పటికైనా గుర్తుంచుకోర్రి, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా టీఆర్ఎస్ అయినా ఏదైనా హిందువులు కానీ గొప్పగా చెప్పుకుంటారు, కానీ హిందువులు కానీ వ్యతిరేకంగా మీరు ఓట్లు వేయడం తగదు. ఇది వెన్నుపోటు పొడిచినట్టు. ఇప్పుడు కూడా హిందువులలో గ్రహించి ఎవరికి ఓటేస్తే దేశం బాగుపడుతుందో ఆలోచించి బీజేపీకి ఓటేస్తేనే దేశం బాగుంటుందని కోరుకుంటూ జై BJP.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.